హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పాలకూర మెంతికూరతో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు ఇలా రెండు కలిపి చేసుకొని తినండి. ఉల్లికారం చాలా టేస్ట్గా ఉంటుంది. పాలకూర ఉల్లికారం కంటే కూడా పాలకూర మెంతికూర రెండు కలిపి చేస్తే ఉల్లికారం అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఐదు కట్టల వరకు పాలకూరను తీసుకోవాలండి. మీడియం సైజ్ కట్టలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసేసి ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సేమ్ ఐదు కట్టలు పాలకూర తీసుకుంటే ఐదు కట్టలు మెంతికూర కూడా తీసుకోవాలి. ఇవి కూడా చిన్న సైజ్ కట్టలండి. మెంతికూర కూడా సన్నగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఆకుకూర కట్టకి ఒక్కొక్క ఉల్లిపాయ చొప్పున తీసుకోవాలండి. మొత్తం పది కట్టలు ఉన్నాయి కదా, ఐదు మెంతికూర కట్టలు, ఐదు పాలకూర కట్టలు, పది ఉల్లిపాయల వరకు తీసుకుంటే సరిపోతుంది. అది కూడా మీడియం సైజ్ ఆనియన్స్. ఒక్క ఆకుకూర కట్టకి ఒక ఆనియన్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది ఉల్లికారానికి. ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా కలిపి వేసుకోండి. మూత పెట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ ఆనియన్స్ కనిపించేలా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే ఉల్లికారం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా చేసేసుకోవద్దండి, టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఈ విధంగా ఆనియన్స్ కనపడేలాగా చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిపోయాక ఉల్లికారం కూడా వేసేసుకోవాలి. ఉల్లికారం హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం బాగా ఫ్రై అయిపోయాక వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఈ విధంగా కాస్త గట్టి పడుతుంది. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర మెంతికూర కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి అందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లికారంలో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం చూసుకొని వేసుకోండి, తక్కువే వేసుకోండి, సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మరొక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, పాలకూర మెంతికూర ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా చేసేయగలరండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.